Guntur లో జరిగిన స్పందన కార్యక్రమంలో అధికారులకు భీమ్ భారత్ నాయకులు వినతిపత్రాన్ని అందించారు. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రభుత్వాలు ఇచ్చిన 5 సెంట్లు లేదా 3 సెంట్ల స్థలాలను వారి పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని భీమ్ భారత్ నేత ప్రకాష్ కోరారు. గ్రామ కంఠాల్లో ఏళ్ల తరబడి నివాసం ఉంటున్న వారికి స్థలాలను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విన్నవించారు.
ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎవరైతే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ కాలనీ అనే పేరుతో 5 సెంటుల నుండి 3 సెంటుల దాకా ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది ప్రభుత్వాలు. మరి దాని మీద ఈ ఎస్సీ ఎస్టీలకి, మరీ ఎస్సీ ఎస్టీలకి ఎటువంటి హక్కు లేదు. తండ్రులు చనిపోయిన తర్వాత పిల్లలు ఆ స్థలాల్లో నివసిస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉందో దాదాపుగా 32 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చామని, దాన్ని 100 గజాల లోపు రిజిస్ట్రేషన్ చేస్తున్నామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతూ ఉన్నాం, ఏదైతే ఎస్సీ ఎస్టీ నివాస ప్రాంతాలు ఉన్నాయో 5 సెంట్లతో సమానంగా 5 సెంట్లు దాదాపుగా 250 గజాలు నుండి 500 గజాల లోపు ఎంతలో ఉంటే అంత ఎస్సీ ఎస్టీలకి అవకాశం కల్పించాలి. ఎందుకంటే వీళ్ళంతా వ్యవసాయ భూమి లేని నిరుపేదలు, ఎస్సీ ఎస్టీలు, వీళ్ళకి వ్యవసాయ భూములు లేవు. ఏదైతే గవర్నమెంట్ ఆ రోజు వీళ్ళు ఉండటానికి అవకాశం కల్పించి ఇళ్ల స్థలాలు ఇచ్చిందో ఆ ఇళ్ల స్థలాలకి పర్మనెంట్గా రిజిస్ట్రేషన్ చేసి ఆ కుటుంబాలని గవర్నమెంట్ ఆదుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకి స్థలాలు ఇచ్చినప్పుడు గ్రామ కంటకాలు వదిలిపెట్టి పక్కకు వచ్చారు. వీళ్ళంతా స్థలాలను వదిలిపెట్టి ఆ గ్రామ కంటకాలు కూడా ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళకి హక్కు లేకుండా చేసే పరిస్థితి ఉంది. ఏదైతే ఈ ప్రభుత్వం 22 జీవో తొలగించి నిషేధిత జాబితా నుండి తొలగించి వీళ్ళకి సంపూర్ణమైన హక్కులు కల్పించి రిజిస్ట్రేషన్ చేయాలని ప్రజా సంఘాలుగా మేమందరం ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ తక్షణం ఈ కార్యక్రమం తీసుకోకపోతే మేము పల్లె పల్లెకి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి ఈ ప్రభుత్వానికి కావాల్సిన గుణపాఠం చెప్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం.